Elections వస్తున్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాను అనుకుంటున్నారు మీరు?
డెఫినెట్గా ఈ దఫా టీడీపీ జనసేన అనేది కన్ఫామ్గా గవర్నమెంట్ ఫామ్ అయింది.
ఎందుకు టీడీపీ జనసేన అనుకుంటున్నారు?
ఎందుకు టీడీపీ జనసేన అంటే మార్పు మొదలైంది. ఇప్పుడు గత ఇప్పుడు నాలుగు సంవత్సరాల్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డిని సీఎం చేశారు.
ఉమ్,
ఆయన పరిపాలన అనేది చాలా దరిద్రంగా ఉంది.
ఉమ్,
ఒక ఇండస్ట్రీలు అనేవి లేవు, ఇన్వెస్ట్మెంట్లు అనేవి లేవు.
ఉమ్,
ఏదో పథకాలు ఇస్తుండు, ఆ పథకాల పేర్లతో ఏడు లక్షల కోట్లు అప్పులు చేసిండు.
ఉమ్, ఉమ్,
మొన్నటి మొన్నటికి మొన్న చూసుకుంటే సచివాలయాలు కూడా తాకట్టు పెట్టి అప్పు చేశాడు.
ఉమ్,
అందుకనే కొత్త మార్పు కోరుకుంటున్నాం, కొత్త సీఎం రావాలని కోరుకుంటున్నాం.
ఉమ్. సో ఇప్పుడు జగన్ గారు ఏమంటున్నారంటే, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలు చాలా గట్టిగా వెళ్ళాయి, ఈసారి one seventy five one seventy five గెలుస్తామంటున్నారు కదా.
Why not one seventy five అనేది కరెక్ట్ కాదు.
ఉమ్,
ఫస్ట్ జగన్ ఏమన్నాడంటే, చూడండి నేను మంచి చేస్తే వేయండి మీ బిడ్డ అంటుండు. ఫస్ట్ నేను మంచి చేస్తే వేయండి అండు, సెకండ్ టైం మీ బిడ్డ అంటుండు.
ఉమ్,
థర్డ్ థర్డ్ ఆప్షన్ ఏంటంటే ఈ ఒక్కసారికి చూడండి అండు. ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చి చాలా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకున్నాం.
ఉమ్.
మళ్ళీ జగన్కి అనేది ఛాన్స్ అనేది ఇవ్వము మేము.
అంటే ఏ విధమైన సర్వనాశనం అయింది అనుకుంటున్నారు రాష్ట్రం?
ఇప్పుడు ప్ర చూసుకుంటే ఎగ్జాంపుల్గా డెవలప్మెంట్ అనేది ఒక కంపెనీస్ పరంగా కానీ, ఇన్వెస్ట్మెంట్లు కానీ, రోడ్ల వ్యవస్థ కానీ చాలా దరిద్రంగా ఉన్నాయి.
ఉమ్.
అవన్నీ లేవు. ఏదో పథకాలు ఇస్తుండు, అవి పథకాలు ఉచిత పథకాలు అనేవి కరెక్ట్ కాదు బ్రో. జనాలకి అలవాటు చేయకూడదు ఉచిత పథకాలని.
అదే మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కదా. ఇప్పుడు కూడా
చంద్రబాబు నాయుడు ఇచ్చారంటే ఉచిత పథకాల్లో స సగానికి సగం ఒక రెండు మూడు ఇచ్చారు. కానీ మరీ అమ్మ ఒడి, రేషన్ షాపు రేషన్ షాపు బియ్యం రేషన్ షాపు వెళ్లకుండా బియ్యం వేయాలని చెప్పి ఇవన్నీ సోమరిపోతు పథకాలు పథకాలు ఇవన్నీ సోమరిపోతు పథకాలు ఇవన్నీ ఇవన్నీ కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్,
డెఫినెట్గా ఈ తప్ప గవర్నమెంట్ అనేది ఫామ్ అవుతుంది.
ఉమ్. అరే జగన్ గారు వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ వచ్చాయి లాస్ట్ టైం, ఈసారి ఎన్ని రావచ్చు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డికి అయితే నా ఎగ్జాంపుల్ ప్రకారం ముప్పై ఐదు అలా వస్తాయి, ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై అలా వస్తాయి.
ఉమ్, ఫైవ్. ఉమ్. మరి టీడీపీ జనసేన పొత్తుతో వస్తున్నాయిగా, మీకు ఎలా అనిపిస్తుంది?
టీడీపీ జనసేన పొత్తు అనేది అది సమన్వయ కమిటీ.
ఉమ్.
ఈ ఎలా అయినా సరే ఈ రాక్షస పాలన నుంచి రాక్షసుని వెళ్ళగొడదాం, ఈ పాలన మనకు వద్దు అని చెప్పి ప్రజలు ఇప్పుడు తెలుసుకున్నారు. చాలా విధంగా ప్రజలైతే మార్పు కోరుకుంటున్నారు. అందుకనే పొత్తు అనేది పొత్తులో కన్ఫర్మ్ అయ్యి ఇద్దరు కలిసి గవర్నమెంట్ ఫామ్ చేద్దామని చెప్పి వస్తున్నారు.
సో ఓవరాల్గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారు?
నెక్స్ట్ సీఎం సిబిఎన్, సమన్వయ కమిటీలో సిబిఎన్ సీఎం అవుతుంది.
Thanks.